శ్రీ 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 సద్గురు జగద్గురు పరమాత్మ స్వరూపులైనటువంటి హజరత్ ఖాజా మొహమ్మద్ ఫాజిల్ అఫ్జల్ చిస్తీ నలభై నాలుగవ ఆరాధనా ఉత్సవాల సందర్భంగా మరియు అదేవిధంగా శ్రీ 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 సద్గురు జగద్గురు ఖాజా మొహమ్మద్ షరీఫ్ సాబెర్ చిస్తీ గారుల ఇరవై ఏడవ ఆరాధనా ఉత్సవాల సందర్భంగా ఈ ఆరాధనా ఉత్సవాలు ఈ రోజుతో నిన్నటితో అంటే గంధారాధన మొదటి రోజు ఇరవై తొమ్మిది జనవరి, రెండవ రోజు ఇరవై ముప్పై తారీఖు దీపారాధన ఉత్సవాలు, అదేవిధంగా లాస్ట్ రోజు ముప్పై జనవరి రోజున ఖతం ఖురాన్ వేదాంత హారతి కార్యక్రమాలు అనేటివి జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో వేలాది మంది భక్త బృందాలు పాల్గొన్నాయి. ఇదే ఈ మన తెలంగాణనే కాకుండా ఆంధ్ర మరియు కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాల నుండి కూడా భక్తులు, మధ్యప్రదేశ్ నుండి కూడా విచ్చేసినారు. వాళ్ళందరికీ కూడా మరి ఇక్కడ శ్రీ శ్రీ సద్గురు ఆశ్రమంలో ఎలాంటి అసౌకర్యం ఏర్పడకుండా ఆశ్రమ ట్రస్ట్ తరఫున అన్ని ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. మరి ఇట్టి కార్యక్రమాలు ముగించుకొని నిన్నటి నుండి భక్తులు కూడా వారి స్వస్థలాలకు వెళ్ళడం జరుగుతుంది. ఇప్పుడు ఇప్పటి వరకు కూడా వెళ్తున్నారు. ఇంకా మరి ఇట్టి కార్యక్రమం ఈ ఆశ్రమము ఎందు గురించి అంటే ఇక్కడ ఏర్పాటు చేయడం ఏ విధంగా జరిగిందంటే తన గురువు శ్రీ శ్రీ సద్గురు హజరత్ ఖాజా మొహమ్మద్ ఫాజిల్ అఫ్జల్ చిస్తీ గారి యొక్క గురువు గారు అయినటువంటి శ్రీ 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 సద్గురు హజరత్ ఖాజా మొహమ్మద్ గులాం రసూల్ నాయబల్లా షహీద్నాథ్ చిస్తీ గారి బూరుగుపల్లి షరీఫ్ గారి యొక్క ఆజ్ఞానుసారంగా సిద్దిపేట ఏరియాలో ఈ యొక్క భక్తి భావన అనేది కొంచెం పెంపొందించాలనే ఉద్దేశంతో వారి యొక్క ఆజ్ఞ ఇవ్వడం జరిగింది. మరి వారు ఈ యొక్క సిద్దిపేట ఏరియా అనగా అందిపురంలో పం పంతొమ్మిది వందల నలభై ఏడు ఆ యొక్క సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అటు తర్వాత ఆ యొక్క అందిపురం గజ్వేల్ తాలూకా సపరేట్ సిద్దిపేట నుంచి సపరేట్ అవుతున్నదని ముందే ఊహించి మరి పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ యొక్క సిద్దిపేట ఆశ్రమం నాయబ్ ఆశ్రమం అని చెప్పి ఏర్పాటు చేయడం జరిగింది. ముందు జాగ్రత్తగా ఊహించి పంతొమ్మిది వందల యాభై రెండు సంవత్సరంలో శ్రీ శ్రీ ఈ యొక్క ముర్షిద్ గడ్డలో ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా వారి గురువు గారి పేరు మీద ప్రతి సంవత్సరం ఆరాధన ఉత్సవాలు జరుగుతుంటాయి. అదేవిధంగా ఈ యొక్క వీరి ప్రతి సంవత్సరం కూడా అదేవిధంగా భక్ భక్త భక్తులు అనేక దేశ వివిధ ప్రాంతాల నుండి విచ్చేసి వారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి వారి వారి యొక్క కృప మా యందు ఎప్పటికి ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ దీవెనలు తీసుకొని తమ స్వస్థలాలకు వెళ్ళిపోతారు కాబట్టి అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎలాంటి భక్తులకు ఎలాంటి అసౌ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు అనేటివి జరిగినాయి. చాలా సంతోషము. వివిధ స్థలాల నుండి వచ్చి ఉన్నటువంటి భక్తులకు కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము వారి స్థలాలకు.